హలో అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రస్తుత గర్భధారణలో సమస్యలు. ప్రస్తుత గర్భధారణ సమస్యలు అంటే నార్మల్ డెలివరీకి మూమెంటు ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ డేట్ ఇస్తారు కదా, ఆ టైంలో ఆ సమయంలో గర్భధారణ సమయంలో కొన్ని కొన్ని సమస్యలు అనేది వస్తాయి. అవేంటో చూద్దాము. ఫస్ట్ వన్, శ్వాస తీసుకోలేకపోవడం. అంటే కొంతమందికి శ్వాస అనేది సరిగా అందదు. నెక్స్ట్ పాయింట్, దడ. అంటే ఎక్కువ మాట్లాడడం, ఎక్కువ సౌండ్స్ రావడం, ఉలికి పడడం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు దడ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ పాయింట్, గాజులు ఉంగరము బిగుతుగా అవ్వడం. అంటే మనకు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఫింగర్స్, రింగ్ ఫింగర్స్, అవన్నీ చాలా టైట్ అయిపోతుంటుంది. ఎందుకు అంటే స్కిన్ అనేది లావ్ అయిపోతుంది, మొత్తం నీరు అనేది చేరుతుంది కాబట్టి అవి గాజులు కానీ రింగ్స్ కానీ కొంచెం టైట్ అవుతుంది. ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్, వీటికి ఎంత టెన్షన్ పడే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ పాయింట్, యోని ద్వారా రక్తము లేక ఇతర స్రావములు. అంటే యోని ద్వారా రక్తము లేక ఇతర స్రావములు అని అంటే బ్లీడింగ్ కావడం, వైట్ డిశ్చార్జ్ కావడం, ఇలాంటివి సామాన్యంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అంత టెన్షన్ పడే అవసరము లేదు. నార్మల్గా ఇవన్నీ కామన్గా వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ టెన్షన్ పడద్దు. కానీ సివియర్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి, డైలీ చెకప్ అనేది చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్, గర్భిణీ కాలంలో ఎప్పుడైనా కడుపులో నొప్పి. అంటే ఇప్పుడు గర్భిణీ టైంలో మనకి పెయిన్ అవుతూ ఉంటుంది కదా, పెయిన్ అయినప్పుడు ఇంట్లో ప్రయోగాలు అలాంటివి ఏమి చేయకూడదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ దగ్గర చూయించుకోవాలి, చెకప్ చేయించుకోవాలి, డాక్టర్స్ చెప్పే సలహాలు పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి. అండ్ ముఖం ఉబ్బడం, ఫేస్ అనేది మొత్తం ఉబ్బిపోతూ ఉంటుంది. తలనొప్పి, మసకబారిన చూపు, హెడేక్ చాలా ఉంటుంది. అప్పుడప్పుడు మసకబారిన చూపు అంటే కొంతమంది క్లియర్గా కనిపించరు, చదువుకునేటప్పుడు వర్డ్స్ క్లియర్గా కనిపించవు. ఇవన్నీ ఏమి అంత లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లమ్స్ కాదు, అవి వస్తూ పోతూ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో. జ్వరం వస్తుంది, జ్వరం అనేది కామన్గా ఉంటుంది. ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం, హైజీన్ ఫుడ్ తీసుకోకపోవడం, ప్రోటీన్స్కి సంబంధించినవి, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ అవ్వడం, ఎక్కువ ఆలోచించడం, గొడవలు పడడం, ఇంట్లో చికాగ్గా ఉండడము, ఏడవడం, ఇలాంటి సమస్యలన్నీ డిప్రెషన్లోకి వెళ్ళడం వల్ల ఇవన్నీ సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి అన్నిటి దూరంగా ఉండాలి. మంచి మైండ్, ఫ్రెష్ మైండ్తో ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మంచి లొకేషన్లో ఉంటూ ఉండాలి మార్నింగ్ నైట్ ఆ టైంలో. ఇంకా ఎక్కువ ఆలోచించకూడదు. మంచి మ్యూజిక్ అనేది వింటూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇలా చేయడం వలన ప్రాబ్లమ్స్ అనేది రావు. ఎనీ ప్రాబ్లం ఏది వచ్చినా ఇంట్లో ప్రయోగాలు మాత్రం చేయకూడదు. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చెకప్ చేయించుకుంటూ ఉండాలి. గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా చెకప్ వెళ్ళాలి, ప్రైవేట్లో చూయించుకున్నా కానీ. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఎమర్జెన్సీ, మీకు ఫాస్ట్గా గవర్నమెంట్కి అందుబాటులో ఉంటే అప్పుడు వెళ్ళాల్సింది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అక్కడ కూడా ఇవన్నీ చెకప్లు వెళ్తూ ఉంటుంటే నార్మల్ చేయడానికి తీసుకుంటారు. నార్మల్గా కావాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే చాలామందికి ఈ విషయాలు తెలియవు. అంటే ఎడ్యుకేషన్ ఉండి బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండి కొంచెం నాలెడ్జ్ పర్సన్స్కి అయితే ఇవన్నీ తెలుస్తాయి. కానీ అందరికీ ఈ విషయాలు తెలియదు. బ్యాక్గ్రౌండ్ సరిగా లేని వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి ఇవన్నీ తెలియాలంటే కష్టం. ఇదే ఎంతో అంత కొంతమంది తెలుసుకుంటారు, వింటారు, ఇలాంటి వీడియోస్ ద్వారా తెలుసుకుంటారు. కాబట్టి ఎలాంటి టెన్షన్స్ పడకుండా, హైపర్ టెన్షన్స్కి గురి కాకుండా, ఇంకా ఫిట్ ఫిట్స్ అనేది వస్తాయి ఇలాంటి వాటి వల్ల. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నార్మల్ డెలివరీ అవ్వడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూడండి. ఇలాంటి విషయాలు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన లైఫ్లో జరిగే రొటీన్ కాబట్టి ఇది ప్రెగ్నెన్సీకి సంబంధించిన అన్నీ నేను చెప్తూ ఉంటాను, వీడియోస్ తీస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చే చేసుకోండి, నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడండి. ఓకే అండి, thank you.